హాయ్ అండి, welcome to our channel Durga Leeladhar. ఇవాళ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఆగండి ఆగండి, స్లిప్ చేయకండి. స్లిప్ చేయకుండా వీడియో మొత్తం చూసి ప్లీజ్ లైక్ చేయండి. వీడియో కింద లైక్ చేయాలి. లాంగ్ వీడియోస్కి వీడియో కింద లైక్ చేయాలండి. షార్ట్ వీడియోస్కి అయితే సైడ్ లైక్ చేయాలి. ఇవాళ ఎగ్గ ఉక్కిరి, ఎగ్గ పుల్టా, కోడిగుడ్డు పుల్టా, ఇన్ని రకాల పేర్లు అన్నమాట దీనికి. మీరు ఏ పేరు పెట్టుకున్నా పర్లేదు, నేనైతే ఎగ్గ ఉక్కిరి అంటాను. ఎగ్గ ఉక్కిరైనా సరే పొడి మొత్తం ముద్దలా కాకుండా ముక్క ముక్కలాగా ఉండేలాగా చేస్తాను అనమాట. అది మీకు చూపిందామని వీడియో తీసానండి. ప్లీజ్ వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి. నేను 6 ఎగ్స్ పెట్టుకున్నాను. అక్కడ 6 ఎగ్స్కి 6 ఉల్లిపాయలు పెట్టాను అనమాట. అంటే చిన్న మీడియం సైజు ఉల్లిపాయలు అనమాట. ఉల్లిపాయ ఎక్కువ వేసుకోవాలి ఎగ్ ఉక్కిరిలోని, ఎందుకంటే ఉల్లిపాయ లేకపోతే కర్రీ ఆందు. అందుకు ఉల్లిపాయలు వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు ఎగ్స్కి, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి చిన్న చిన్న ముక్కల కింద. అందులో అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చండి. నేను అల్లం ముక్కలు వేయనమాట. చాలామంది అల్లం ముక్కలు కూడా వేస్తారు. అల్లం ముక్క వేసుకున్న టేస్ట్ బాగానే ఉంటుంది. అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ వేపాలన్నమాట. ఆనియన్స్ వేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆనియన్స్ బాగా వేపాలి. కొంచెం దోర కలర్ రావాలంటే వడిలిపోయిన దాకా వేపాలి. అందులోనే కొంచెం పసుపు వేయాలి. కొంచెం కరివేపాకు, పసుపు వేసి పచ్చిమిర్చి కూడా అందులోనే వేసేసి బాగా ఏగనివ్వాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలండి. ఏదైనా సరే హై ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకుంటే మెత్తగా అవ్వవు ముక్కలు. మెత్తగా అవ్వకుండా బాగుంటాయి. వడిలితే సరిపోతుంది, పచ్చివాసన పోయి వడిలితే సరిపోతుంది. ఎగ్ ఉక్కిరికి అంతే, ప్రతిదానికి అంతే. ఆనియన్స్ బాగా వేపేయకూడదండి ఏ కర్రీలో అయినా సరే. అందులోనే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేస్తాను నేను. ఆనియన్స్ గమ్ముని వడులుతాయి అన్నమాట, వడిలినట్టు అవుతాయి, అంటే మగ్గుతాయి అన్నమాట. మా అర్థమయ్యే మాటలో చెప్పాలంటే ఆనియన్స్ మెత్తగా మగ్గుతాయి. మగ్గాలంటే ఉల్లిపాయలు వేపినప్పుడే కొంచెం సాల్ట్ వేసేసుకుని వేపుకోవాలన్నమాట. అన్నీ బాగా వేపేసాక అందులోనే కొంచెం కారం కూడా వేసేయాలండి. ఇందులో మా వాటర్ పోస్తాం కదా, మామూలు ఎగ్ ఉక్కిరి అనుకో వాటర్ పోయకుండా మామూలు ఫ్రై కింద చేసేస్తారు. నేను ఎగ్లా ఉంటుంది అన్నమాట. ఎగ్ అంటే లోన పూర్ణం ఉంటుంది కదండి, ఎల్లో కలర్ది, అది విడిపోకుండా పూర్ణంలాగా ఉంటుంది. పైది వైట్ది అయితే విడిపోతుంది. అలా ఉండేలా చేస్తాను ఎప్పుడు కూడా. అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ధనియాల పౌడర్ వేసేసుకోవాలండి. ఇంకెక్కువ ఏమి వేయకూడదు, ఆ రెండు వేసుకుంటే సరిపోతుంది. ధనియాల పౌడరు ఆమ్లెట్లో వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఎవరైనా ట్రై చేసి చెప్పండి నాకు. అల్లం పేస్ట్ ఉన్నా లేకపోయినా ధనియాల పౌడర్ మటుకు వేసుకోవాలండి కంపల్సరీ. ఆ మసాలా వేగిపోయాక కారం వేసుకొని కారం కూడా బాగా వేపుకోవాలి. కారం కూడా వేపేసుకొని కొంచెం అందులో వాటర్ పోసుకోవాలండి.
మామూలు గుడ్డు గుడ్లాగా ఉండాలి కాబట్టి వాటర్ పోసుకోవాలి. మామూలు ఎగ్ ఉక్కిరి అయితే వాటర్ పోసుకుని పని ఉండదు, అందులోనే డీప్ ఫ్రై కింద చేసేస్తే సరిపోతుంది. నేను అంటే ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఒక గ్లాసుడు వాటర్ పోస్తాను, ఎక్కువ కాదు. అంటే కొలత పెట్టలేదు, నేను మామూలుగా పోసేస్తున్నాను కదా. ఆ గ్లాస్ వాటర్ పోసుకొని కొంచెం మరిగాక మనం ఎగ్స్ అన్నీ ఒక దాంట్లో కొట్టు ఉంచుకోవాలన్నమాట. ఎగ్స్ అన్నీ ఒక దాంట్లో కొట్టు ఉంచుకొని అవి ఓ దాని మీద ఒకటి పడకుండా వాటర్ మరిగేటప్పుడు అందులో వేసేయాలండి. ఎగ్స్ వేసేసి మనం ఇంకా కలపకూడదు. ఎగ్ ఉక్కిరి అంటే ఎగ్ ఉక్కిరి అంటారు, ఎగ్ పుల్ట అంటారు, దీనికి ఏం పేరు పెట్టుకుంటారో పెట్టుకోండి. ఇది ఎగ్స్ కొట్టేసి గిన్నెలో వేసుకుని అవి అందులో వేసేయాలండి. ఓ దాని మీద ఒకటి వేయకుండా ఒకటో చోట ఒకటో చోట వేయాలి. అంటే విడివిడిగా కొట్టుకోవచ్చు. కొట్టేటప్పుడు పెంకులు అయి పడిపోతాయి కదా. ఈ మధ్యన ఎగ్స్ కూడా బాగోట్లేదు, గుడ్లు కూడా పోయినవి ఇస్తున్నారు కదా, అందుకని ఓ దాంట్లో కొట్టుకుంటే పోయిన ఎగ్ అంటే తీసేయచ్చు. అదే డైరెక్ట్గా కూరలో కొట్టామనుకోండి కూర మొత్తం పాడైపోద్ది కదా. అందుకే వేరేగా గిన్నెలో కొట్టుకుని వేసుకుంటాను అనమాట. ఎప్పుడు అలాగే చేస్తాను. ఇంకా వేస్తాం కదా, వేసాక ఇంకా మా గరిటె పెట్టి కలపకూడదండి. అది కొంచెం గట్టిపడిన దాకా మూత పెట్టేసి ఉంచేయాలి. మూత పెట్టేసి ఉంచితే ఆ వేడికి గట్టి పడుతుంది అన్నమాట. వైట్ లోపల ఎల్లో కలర్ పూర్ణం గట్టిగా అవుతుంది, వైట్ది అయితే కొంచెం పొడి పొడిగా అవుతుందండి. ఇప్పుడు మూత తీసి చూసినాక ఒకసారి గరిటె పెట్టి అడుగున ఏమైనా అంటిందేమో కొంచెం అడుగు నుంచి కలపాలన్నమాట. ఈ అడుగు నుంచి కలపడంలో ఆ వైట్ కలర్దే కొంచెం ముక్క ముక్క అవుతుంది, ఎల్లో కలర్ది మటుకు అవ్వదు, గట్టిగా ఉంటుంది. చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. మామూలు ఉడకబెట్టిన ఎగ్గ తిన్న రుచిలో ఉంటుంది, కానీ ఎగ్ ఉక్కిరి టైప్లోనే ఉంటుంది. అది కర్రీలాగా ఉంటుంది అన్నమాట. పుల్టలాగా కాదు, ఇగురులాగా కాదు, అది కర్రీలాగా ఉంటుంది, ఎగ్ కర్రీ టైప్లో ఉంటుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి, చూడండి. అది ఇప్పుడు కలుపుకోవాలి. అది ఇంకా వాటర్ పైకి వచ్చేస్తున్నాయి, అంటే వాటర్ ఇంక ఎగిరిపోతున్నాయి. తక్కువగా వేసాం కదా వాటర్, ఇంక ఎగిరిపోతున్నాయి. అలా కలుపుకోవాలి. చూసారా కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. అది ఇంకా రెడీ అయిపోయినట్టండి. వాటర్ ఎగిరిపోతే రెడీ అయిపోయినట్టే. చూసారా అది పూర్ణం అంగలాగా రౌండ్గా అలాగ ఉంటుంది అన్నమాట. చాలామంది దాన్ని ఇష్టపడతారు, అందుకే నేను అది పూర్ణం ఉండేలా చేస్తాను. పొడి పొడి అయిపోతే ముక్క ముక్కల కింద అయిపోతే కనిపించదు. ఆ పూర్ణం అలాగుంటే మనం తినడానికి కూడా బాగుంటుంది అన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు కదా, చాలామంది పిల్లలు ఇష్టపడతారు అలాగుంటేనే. కానీ ఇందులో కొంచెం కారంగా చేసుకోవాలండి. ఎగ్గకు సంబంధించిన ఏదైనా సరే నాన్ వెజ్కి సంబంధించిన కారం ఎక్కువ వేస్తే చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చి కారం ఎక్కువ ఉండాలి, మామూలు కారం కన్నా పచ్చిమిర్చి కారం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి తింటే వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు. ఒకసారి ఈ రెసిపీని చూస్తున్న వాళ్ళు చూసి ఒకసారి ట్రై చేసి నాకు రెసిపీ ఎలా ఉందో చెప్పాలండి, మీరు కామెంట్ రూపంలో చెప్పాలి. అలాగే వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ వీడియో కింద లైక్ చేయండి. లైక్ సింబల్ వీడియో కింద ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కర్రీ ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కూడా చెప్పండి, ఓకేనా? అదిగో చూసారా కర్రీ ఎలాగుంది, చూడటానికి కలర్ఫుల్గా ఉంది కదా.
<laughs> చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. సింపుల్ రెసిపీ అయినా మనం చేసుకునే విధానంలో దాని టేస్ట్ అనేది వస్తుంది అన్నమాట. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఎవరన్నా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే please subscribe my channel Durga Leeladhar. ఓకేనండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.